రాష్ట్రంలో ఇసుక మాఫియా రోజురోజుకి పేటరేగిపోతుందని jenasena నాయకులు మచిలీపట్నం ఎంపీ వల్లభనేని బాలశౌరి మండిపడ్డారు. రాష్ట్రంలో ఇసుక పాలసీ మాటున జరుగుతున్న స్కామ్కు సంబంధించిన విషయాలను మీడియాకు ఆయన వివరించారు.
ప్రభుత్వం ఇసుక విధానాలపై అవినీతి అక్రమాలను ఎండగట్టారు. తమది పేదల ప్రభుత్వమని చెప్పుకుంటూనే అసలు ప్రజలకు ఇసుక దొరకని పరిస్థితికి తీసుకొచ్చారని ఎంపీ బాలశౌరి ఆరోపించారు. పెత్తందారులు పేదల మధ్య యుద్ధమని చెబుతూ ఇసుక పేరుతో అక్రమంగా ప్రభుత్వం దోచుకుంటోందని, ఒక కార్పొరేట్ సంస్థ ద్వారా పేదలకు అందాల్సిన ఇసుకంతా పెత్తందారులకు దోచిపెడుతుంది, వాస్తవం కాదా అని ఎంపీ ప్రశ్నించారు. చాలా వరకు ఇసుక రీచ్లకు అనుమతులు లేవని, దీంతో పాటు అక్కడ కేవలం నగదు ట్రాన్సాక్షన్ చేస్తున్నారని ఆరోపించారు. తమిళనాడులో ఇదే విధంగా స్కామ్కు పాల్పడితే అక్కడ ఇసుక పాలసీపై ఈడీ విచారణ చేసి ఐదుగురు కలెక్టర్లపై కేసులు నమోదు చేశారని ఎంపీ బాలశౌరి తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తాము చేసే అవినీతి బాగోతం ఎవరికీ తెలియదు అన్నట్లు వ్యవహరిస్తోందని, నేడు సాంకేతికత ఎంతో అభివృద్ధి చెందిందని, తప్పు చేసిన వారికి శిక్ష తప్పదని ఎంపీ స్పష్టం చేశారు. తమిళనాడులో కూడా ఈడీ ఐదు రకాల టెక్నాలజీలను ఉపయోగించి ఇసుక పాలసీపై విచారణ చేపట్టిందని ఎంపీ తెలిపారు. అక్కడి ప్రభుత్వం నూట తొంభై ఐదు హెక్టార్లకు అనుమతులు ఉంటే దాదాపు వెయ్యి హెక్టార్లలో తవ్వకాలు జరిపారని, నాలుగు వేల ఏడు వందల ముప్పై కోట్లు ఆదాయం ప్రభుత్వం చూపించాల్సి ఉండగా కేవలం ముప్పై ఆరు కోట్లు మాత్రమే చూపించడంతో ఈడీ ఐదుగురు కలెక్టర్లపై చర్యలు తీసుకుందని ఎంపీ తెలిపారు.
ఐఏఎస్ ఆఫీసర్ల మీద కేసు ఫైల్ అనేటువంటి డాక్యుమెంట్ అక్కడ న్యూస్ పేపర్లో వచ్చింది. ఆ ఐదుగురు కలెక్టర్స్ కూడా నానా ఇబ్బందులు పడతా ఉన్నారు. సేమ్ ప్రొసీజర్లో ఇక్కడ కూడా కాబోతా ఉంది. ఇక్కడ దాదాపు పది మంది పైన కలెక్టర్లతోటి కలెక్టర్ల మీద ఎంక్వైరీ జరగబోతా ఉంది. అది ఈడీ సిబిఐ వాళ్ళే చేస్తారు డెఫినెట్గా. వీటిలన్నింటినీ మీరు ప్రజలందరూ కూడా గమనిస్తుంటుంటారు. చూడండి, మీకు కాపీలు తీసుకోండి, ఇక్కడ చాలా కాపీలు ఉన్నాయి, తీసుకోండి. మీరు మీరు కావాలంటే ఇన్ డీటెయిల్డ్గా దాని గురించి, అంటే ఇప్పటి వరకు మరి దాని గురించి ఇసుక వ్యవహారంలో తమిళనాడులో జరిగినటువంటి విషయాన్ని గురించి, ఐఏఎస్ ఆఫీసర్లు తమిళనాడులో పడుతున్నటువంటి ఇబ్బంది గురించి ఎవరైనా తెచ్చారో దృష్టికి లేదో కానీ ఇలాంటి ఇంకా ఫ్యూచర్లో చాలా ఉంటాయి, చూద్దాం.
వాళ్ళ అందరికీ తల
Thank you.
ఆ ఇన్ఫర్మేషన్ అందరూ మీకు ఇస్తారు ఆఫీస్ నుంచి. అందరికి
ఇవన్నీ ఒక్కొక్కరికి ఒక కాపీలు ఇవ్వండి. తమిళనాడు గవర్నమెంట్ ఐఏఎస్ ఆఫీసర్లు ఇవన్నీ సెట్ చేసి
సెట్ చేసి ఇవ్వండి.
tdp ఏమైనా వీటి మీద
చూద్దాం. నేను ఫస్ట్ jenasena ఒక పార్టీ కార్యకర్తని.
కెమెరా.
నేను ఏది చేయాలన్నా నా దగ్గర బోలెడంత ఇన్ఫర్మేషన్ ఉన్నాయి. నేను పవన్ కళ్యాణ్ గారితో డిస్కస్ చేయాలి, మా పార్టీ అధ్యక్షులు వారితో చేసి దాని తర్వాత ఏం చేయాలనేది వారి యొక్క సలహా ప్రకారం చేస్తాను.
మీ సంగతి కూడా తెలుస్తా ఉన్నారు. మీ దగ్గర మీకు సంబంధించిన చాలా విషయాలు వాళ్ళకి కూడా తెలుసంట, వైసీపీ వాళ్ళకి మీ సంగతి కూడా మొత్తం బయట పెడతా ఉన్నారు.
ఏంటది, ఏముంది, అది ట్రాన్స్పరెంట్ అయింది.
రాజకీయాలు అన్న తర్వాత ఇసుక విధానం, రాష్ట్రంలో ఇసుక పాలసీ, ఇప్పటి వరకు ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బంది, దాని గురించి ప్రెస్ మీట్ కండక్ట్ చేద్దాం అనుకుంటున్నాం. మనందరికీ తెలుసు, గత ప్రభుత్వంలో ఉచితంగా ఇసుక ఇచ్చేటువంటి విధానం ఉండేది. దాన్ని రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం దాన్ని రద్దు చేసింది. రద్దు చేసి కొత్త ఇసుక పాలసీ అని చెప్పేసి ఏపీఎండిసికి అప్పచెప్పి ఇసుక టన్ను రేటు దాదాపు మూడు వందల డెబ్బై ఐదు రూపాయలకి నిర్ణయించారు. దాన్ని ఆన్లైన్ బుకింగ్ అని కొన్ని రోజులు చెప్పారు. తర్వాత డోర్ డెలివరీ విధానం అని చెప్పేసి తర్వాత కొన్ని రోజులు దాన్ని నడిపి ఒక ఐదు నెలలు ఆరు నెలలు ఇసుక అనేది ఎవరికి పాలసీ ఫ్రేమ్ చేస్తున్నామని చెప్పేసి ఇసుక అనేది ఎవరికి రాష్ట్రంలో దొరకనివ్వకుండా చేసినటువంటి మాట మనందరికీ తెలుసు. ఆ టైంలో చాలామంది బేల్దార్ మేస్త్రులు, పెయింటర్సు, కార్పెంటర్సు వీళ్ళందరూ పని లేకుండా చాలా ఇబ్బంది పడి ఆ ఆరు నెలల్లోనే వాళ్ళందరూ కూడా చాలా ధర్నాలు చేసినటువంటి విధానం మనం చూసాం. తర్వాత జేపీ సంస్థకి అనేటువంటి సంస్థకి అప్పచెప్పి తర్వాత దాని నుంచి వేరే సబ్ కాంట్రాక్ట్ వేరే వాళ్ళకి అప్పచెప్పి ఆన్లైన్ తొలగించి నేరుగా డబ్బులు తీసుకొని ఇసుక అమ్మేటువంటి పద్ధతిని మనం చూసాం. తర్వాత అందరికీ తెలిసినటువంటి బహిరంగ రహస్యమే, ప్రతి జిల్లాకి కొంతమంది రాజకీయ నాయకులకు అప్పచెప్పారు. ఆ రాజకీయ నాయకులకు అప్పచెప్పి వాళ్ళ దగ్గర నుంచి క్యాష్లు తీసుకొని వాళ్ళకు కూడా కొంతమందికి లాసులు వచ్చినా ఎవరిని వదిలిపెట్టలేనటువంటి పరిస్థితిని మనం చూసాం. మరి ఈ ఇసుక అనేది మనందరికీ తెలుసు, ఒక న్యాచురల్ మినరల్స్. ప్రతి ఒక్కరికి కూడా ఇసుక అనేది అందుబాటులో ఉండాలి.
అది బేసిక్ రా మెటీరియల్, ఏ కన్స్ట్రక్షన్ జరగాలన్నా, ఏ డెవలప్మెంట్ యాక్టివిటీ జరగాలన్నా. కానీ ఈరోజు ఇసుక ప్రైస్ ఎలా ఉందంటే బంగారం కంటే కూడా ప్రీమియం అయిపోయింది. అప్పుడప్పుడు బంగారం రేటు తగ్గుతుందేమో కానీ ఇసుక రేటు మాత్రం తగ్గట్లేదు. ఇప్పుడు వీళ్ళు చేసేటువంటి పద్ధతిలో అసలు ఇసుక తివ తీయటానికి అవసరమైనటువంటి పర్యావరణ అనుమతులు ఉన్నాయా? ఉంటే ఎక్కడెక్కడ రీచ్ల్లో ఉన్నాయి, ఏ ఏ రీచ్ల్లో ఉన్నాయి? మరి ఆ రీచ్లు ట్రిబ్యునల్ అనుమతులు లేకపోయినా అనుమతులకు విరుద్ధంగా భారీ యంత్రాలను తీసుకొని ఇసుక తవ్వుతున్నటువంటి మాట వాస్తవం కాదా? దాని మీద అధికారులు స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. కళ్ళ ముందే అక్రమాలు జరుగుతున్నాయి, పోలీసులు చూస్తున్నారు, రెవెన్యూ డిపార్ట్మెంట్ చూస్తున్నారు, విజిలెన్స్ వాళ్ళు చూస్తున్నారు. అలాగే దీనికి పర్యావరణ అనుమతులు లేవు అని చెప్పేసి పొల్యూషన్ కంట్రోల్ ఇచ్చినా కానీ ఈ అక్రమ తవ్వకాలు మాత్రం ఆగట్లేదు. ఇప్పుడు మనం ఇది ఎలా ఉందంటే మనం చెప్తుంటాం, మన నినాదం ఏమో పెత్తందారులకి పేదలకు మధ్య జరుగుతున్నటువంటి పోరాటం అని చెప్పేసి మనం చెప్తుంటాం డైలీ.